తినమ్మా.
అమ్మా.
నువ్వు ఇంకా వెళ్ళలేదా?
లేదు, ఎక్కడికి వెళ్లాలో తెలియక ఆగిపోయాను. గమ్యం లేని నా జీవితానికి సంధ్య చుక్కాని అవుతుందని ఆశించాను. నా ఆశ అడియాస అయింది. నా బతుకు చీకటైపోయింది.
మా పరిస్థితి అంతే బాబు, జీవోత్సవాల్లా మిగిలిపోయాం. ఏది ఏమైనా ఆఖరిసారిగా నా బిడ్డ మొహం చూసుకునే అవకాశాన్ని ఇచ్చాం. ఊళ్ళో ఎవరూ ముందుకు రాకపోయినా దాన్నింత బుగ్గి చేశాం. నీ మేలు నేనెప్పుడూ మర్చిపోలేను బాబు. లోకంలో మానవత్వం పూర్తిగా చచ్చిపోలేదని నిరూపించావు. అంతే చాలు. వెళ్ళిరా బాబు, వెళ్ళిరా.
వెళ్తానమ్మా, నీ చేతులతో ఇంత అన్నం తిని వెళ్తాను. పెట్టమ్మా,
పెట్టను,
ఆకలేస్తోంది. రెండే రెండు ముద్దలు పెట్టమ్మా.
పెట్టను బాబు, నీకు పెట్టను.
నీ కడుపున పుట్టిన బిడ్డలకే పెట్టదలిచిన విషం నాకు పెట్టడానికి సందేహం దేనికి? పెట్టమ్మా.
కడుపు కోత ఎంత బాధాకరమో నీకు తెలియదు బాబు. అందుకే దుఃఖం తట్టుకోలేకుండా.
వద్దు, తినొద్దు, దాంట్లో విషం ఉంది, చచ్చిపోతావు.
ఉండనివ్వండి. చావంటే నాకు భయం లేదు. అయినా చావు ఇంటికి తరచూ వచ్చిపోయే చుట్టల్లాంటిది. మా నాన్నను మింగింది, నా పసుపు కుంకాలు తుడిచిపెట్టుకుపోయాయి. ఇప్పుడు మా చెల్లిని పొట్టన పెట్టుకుంది. ఇంకా మేము
వద్దు, వద్దు, తినటానికి వీల్లేదు. ఏంటమ్మా ఇది? తన ప్రాణాల్ని బలిచ్చైనా బిడ్డ ప్రాణాలు కాపాడేది తల్లి అంటారు. అలాంటిది నీ చేత్తో పిల్లలకి విషయం కూడా ఏంటమ్మా? మీరంతా విషం తాగి చచ్చిపోతే ఆ పిల్ల మీద పడ్డ అభాండం నిజమని అంతా అనుకోరు. మీకోసం అహర్నిశలు శ్రమించిన సంధ్య ఆత్మకి శాంతుంటుందా? తనని తాను బలి చేసుకున్న సంధ్యకి మీరిచ్చే నివాళి ఇదేనా?
జీవితంలో అన్ని దారులు మూసుకుపోయాయి. మరేం చేయాలో తెలియక తీసుకున్న నిర్ణయం ఇది.
ఏం జరిగిందో నాతో చెప్పండమ్మా. సంధ్య మరణమే నాకు ఆశ్చర్యంగా ఉంటే ఊరి చివర మీ కాపురం ఏంటో, శవాన్ని కాల్చడానికి నలుగురు రాకపోవడం ఏంటో నాకే అర్థం కావట్లేదు.
అంతా మా తలరాత బాబు. ఈ ఫోటోలో ఉన్నవారు వాళ్ళ నాన్నగారు. ఆంధ్రదేశాన్ని తన నాటకాలతో ఉర్రూతలూగించిన రంగస్థల రంగమార్ గారు.
వారున్న రోజుల్లో మేమంతా ఊళ్ళోనే ఉండేవాళ్ళం.
మీరు మా ఊర్లో కృష్ణరాయబారం నాటకం వేయాలి.
తప్పకుండా. ఎప్పుడు?
వచ్చే నెల 10వ తారీఖు.
సరిగ్గా అదే రోజున మా ఊళ్ళో నాటకం ఉంది. అదీగాక మర్నాడు నేను కట్టుకున్న ఇంటి గృహప్రవేశం ఉంది. అందువల్ల కుదరదు, నన్ను క్షమించండి.
నాన్న, మేము స్కూల్కి వెళ్ళొస్తాం.
జాగ్రత్తలు రండమ్మా.
కుదరదంటే ఎలా రఘురామయ్య గారు? మీ కృష్ణవేషం చూసి తరించాలని మా ఊరంతా ఉవ్విళ్ళూరుతున్నారు.
మీ అభిమానానికి ధన్యవాదాలు.
వేలుముద్రై చూస్తావేంటి? రే, ఏమైనా మీరు అదృష్టవంతులరా. ఇచ్చే ధాన్యమేమో 3 పుట్ల, తీసుకునే డబ్బు 3 నోట్ల. దిగు.
ధాన్యం మాకు తోలేసి అంతా తగిన ధరే తీసుకున్నారుగా, ఇక వెళ్ళండి.
తీసుకున్నాం గానీ తగిన ధర మాత్రం కాదు బాబు. ఏడాది కష్టపడి మేము పండించిన పంటకి సగం ధర కూడా ఇవ్వలేదు.
మరి అదే విశ్వాసం లేకపోవడం అంటే. మీరు పండించిన పంటకి పెట్టుబడి ఎవరు పెడుతున్నారయ్యా? మేమేగా.
దానికి వడ్డీ తీసుకుంటున్నారుగా.
ఎంత పొగరా నీకు, నాకే ఎదురు చెప్తావా? నిన్ను
ఆగు భానుప్రసాద్. జనాల కడుపులు ఎలాగో కొడుతున్నావు, వాళ్ళ తల్ల కూడా ఎందుకు బద్దలు కొడతావు?
కళాకారులకు ఇక్కడే ఏం పని, వెళ్ళండి.
కళలు ప్రజా చైతన్యానికే భానుప్రసాద్. ఆ ప్రజలకు అన్యాయం జరిగితే కళాకారుడు చేతులు ముడుచుకుని కూర్చోడు. వాళ్ళ ధాన్యానికి తగిన ధర ఇవ్వండి, లేకపోతే వాళ్ళ పంట వాళ్ళకు స్వాధీనం చేయండి. వాళ్ళు సంఘంగా ఏర్పడి పట్టణంలో అమ్ముకోండి.
అయ్యా, బండి పట్టాలు తప్పుతోంది, పరిస్థితి ఏమీ బాలేదు, ఒప్పేసుకోండి.
వాళ్ళు అడిగింది ఇచ్చేయి.
ఇప్పుడు సరే, రేపు రండి ఇస్తాను.
రఘురామయ్య గారికి, నటరాజు రఘురామయ్య గారికి.
అయ్యగారు, తమరు ఇప్పుడు ఖాళీయేనా?
ఏరా?
ఏం లేదు, ఈ కత్తెరతో మీసాలు కత్తిరించుకుని ఇంట్లో కూకుంటారని. అరవకండి, ఒక్కసారి అటు చూడండి. ఆ కూలోళ్ళంతా ఆ రఘురామయ్య గారి నాయకుడు అనుకుని జేజేలు కొట్టుకుంటూ తీసుకెళ్తున్నారు. ఇక తమరి ప్రెసిడెంట్ గిరికి కత్తెర పడినట్టేగా.
అసంభవం. ఇప్పుడు ఏ జనమైతే వాడికి జేజేలు కొడుతున్నారో అదే జనంతో రాళ్లతో కొట్టిస్తా.
తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి. నమస్కారం నమ్మగారు, రండి, దిగండి దిగండి. తప్పుకో.
శాంతయ్య గారు.
ఏంట్రా?
ఎవరండి ఆవిడ?
ఓ ఎవరేంద్రా యదోమోహ, మన ఊళ్ళో నాటకం ఆడటం కోసం వచ్చారు సినిమా యాక్టర్ జ్యోతమ్మ గారు. తప్పకుండా. ఏంద్రా సినిమా యాక్టర్ అనగానే ఏంద్రా తోపుడు లేబరోలాగా? తప్పకుండా అమ్మగారు.
అమ్మగారు, మీలాంటి పెద్ద నటి మా ఊరి నాటకానికి రావటం మా అదృష్టం అండి.
లేదు, నేనే అదృష్టవంతురాలని. నటనకే భాష్యం చెప్పే మీ ఊరు నటరాజు రఘురామయ్య గారితో మొదటిసారిగా నటించబోతున్నాను.
ఏమిటి ఇలా వచ్చారు?
అయ్యా, రాత్రి నాటకంలో వేయాల్సిన జ్యోతమ్మ గారు వచ్చేశారండి. తమరినొక్కసారి రమ్మన్నారండి.
నన్నా? ఎందుకు?
ఎందుకేమిటండి, ఆవిడ గారు పల్లెటూరు నాటకం వెయ్యను అన్నారండి. తమ పేరు చెప్పగానే ఒప్పుకున్నారండి.
ఓహో,
ఒక్కసారి రిహార్సల్ చూసుకోవాలని రమ్మన్నారండి.
అయ్యా అయ్యా, పులి బోన్లోకి వెళ్ళింది. మన సినిమా స్టార్ ఈ పాటికి పంజాబీ ఉంటుంది, వాడు దానిలో చిక్కుకొని ఉంటాడు. మనం ఆడబోయే నాటకానికి రంగం సిద్ధమైంది.
కాపాడండి, రక్షించండి!
అయ్యో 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 అయ్యో, ఏమిటి దారుణం? పవిత్రమైన దేవాలయంలో ఏమిటండి ఈ ఘోరం? కొంపదీసి రఘురామయ్య గారేమి ఈవిడ మీద అత్యాచారం జరపలేదు కదా?
అది నిర్ణయించాల్సింది పంచాయతీ. చెప్పమ్మా, నీకు జరిగిన అన్యాయం నిర్భయంగా చెప్పు.
ఒక ఆడది చెప్పుకోలేని అవమానం జరిగింది. మహానటుడని మర్యాద కోసం ఈ ఊరు వస్తే ఉచ్చనీచాలు మర్చిపోయి ఆయన నన్ను మానభంగం చేశారు.
లేదు, ఆవిడ చెప్పేది అసత్యం.
అవును, మాకు అలాగే అనిపిస్తుంది. చాలా కాలంగా ఆయన మాకు బాగా తెలుసు. ఆయన నిప్పు.
ఆ నిప్పే నా జీవితాన్ని దహించింది, నా శీలాన్ని కాటేసింది, నాకు ఆత్మహత్య తప్ప మరో మార్గం లేకుండా చేసింది. ఓ ఆడది సిగ్గు విడిచి ఆ మగాడే చెడిచాడంటే నమ్మరే.
ఏమో చాలా తప్పండి మీరు మాట్లాడుతున్నే బాల. పంచాయతీలో నిలబడి ఓ మనిషి మీద నేరం ఆరోపిస్తున్నారంటే దాన్ని నిరూపించుకోవాలా? అవతల పెద్ద మనిషి. ఓ పని చేయండి, మీరు గనక చెప్పేది నిజమే అయితే ఈ దేవాలయం ముందర ఎలుగుతున్న కర్పూరం ఆర్పి చెప్పండి, నేను నమ్ముతాను, ఊరు నమ్మిద్ది. ఆ రే కర్పూరం పట్టండి రా.
నా జీవితమే ఆరిపోయిన తర్వాత ఈ దీపం ఆర్పడానికి ఏముంది? ఊరందరి ముందు చెప్తున్నాను, ఈయన నన్ను చెరిచిన మాట నిజం, నిజం, నిజం.
ఇది నిజం కాదు.
ఛే, నోర్మై! ఈ ఊరు పరువు మంట కలిపి బొంకుతావెందుకు? కళాకారుణ్ణన్నావు, కళ చైతన్యం కోసం అన్నావు. ఆడదాన్ని చెరచడమేనా చైతన్యం?
అయ్యా, మా ఆయన అలాంటి వారు కాదు. ఇందులో ఏదో మోసం ఉంది. మీ కాళ్ళు పట్టు.
ఆగో, వెనక్కి వెళ్ళు. ఈ ఊరు పంచాయతీకి కట్టుబాటు ఉంది, అది గుడ్డిగా శిక్ష వేయదు. చెప్పండి, ఏమి శిక్ష విధించాలి?
పవిత్రమైన దేవాలయంలో ఇంత పాపానికి వడిగట్టిన ఈ మనిషిని.